సో నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చూస్తున్నట్లయితే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మరి ఈ రోజు టాపిక్ ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి సో నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి దాదాపుగా రెండు సంవత్సరాలు పట్టింది. అసలు ఇంత టైం టేకెన్ అంటే ఇంత టైం తీసుకోవడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు నాకు ఇంత టైం పట్టింది, నేను చేసిన తప్పులు ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. సో that మీరు ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి, సో that మీకు మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. సో సుత్తి లేకుండా సూటిగా వీడియోలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఏంటంటే నేను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే వీడియోస్ని కరెక్ట్గా టైం టు టైం అప్లోడ్ చేయలేకపోవడం. అంటే ఏం జరి మధ్యలో గ్యాప్ ఇస్తూ ఉండేవాడిని, రెండు నెలలు మూడు నెలలు ఇట్లా గ్యాప్ ఇస్తూ ఉండేవాడిని. సో మీరు మీరు ఈ తప్పు చేయొద్దు. యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ చేసే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ప్రాపర్గా స్టార్ట్ చేసిన తర్వాత డైలీ ప్రతిరోజు కూడా వీడియో పెట్టే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదేవిధంగా మీరు ఎంచుకున్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో అది ప్రాపర్ కంటెంట్ ఎంచుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వీడియోని ఎలా పోస్ట్ చేయాలో తెలియకపోవడం, అంటే కరెక్ట్ తమ్నేల్ పెట్టలేకపోవడం, టైటిల్ సరిగ్గా ఇవ్వలేకపోవడం, నెక్స్ట్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ సరిగ్గా పెట్టలేకపోవడం, hashtags పెట్టలేకపోవడం, అసలు వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ కరెక్ట్గా ఇవ్వలేకపోవడం, ఇది వీడియోని ఏ విధంగా పోస్ట్ చేయాలో ఆ విధంగా పోస్ట్ చేయలేకపోవడం వల్ల కూడా నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అనేది చాలా లాగ్ అయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి యూట్యూబ్ స్టూడియో, వైటీ స్టూడియో ప్రతిసారి కూడా ఓపెన్ చేయడం, ఓపెన్ చేసి చూసుకోవడం, వాచ్ అవర్స్ చూడడం, సబ్స్క్రైబర్ చూడడం, ప్రతిసారి కూడా డిమోటివేట్ అవ్వడం, ప్రతిసారి కూడా ఈ వైటీ స్టూడియో ఓపెన్ చేసి ఆ వాచ్ అవర్ చూసి వందైనా యాభై అయినా అరవై అయినా వచ్చింది, అరవై గంటలైనా రెండు వందల గంటలైనా వచ్చింది, ఇంకా నాలుగు వేల గంటలకు వెళ్ళాలని చెప్పి ప్రతిసారి కూడా ఓపెన్ చేసి డిమోటివేట్ అయ్యి ఆ డిమోటివేట్ అయ్యి వీడియోలు చేయలేకపోయేవాడిని. మీరు ఈ తప్పు చేయొద్దు. మీ యొక్క పని ఒకటే, డైలీ వీడియోలు పెట్టాలని డిసైడ్ అవ్వండి. మీరు ఎంచుకున్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా వీడియో వచ్చేటట్టుగా చూసుకోండి. అదేవిధంగా ఏ టైమింగ్ లో వీడియోని రిలీజ్ చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను చూసుకున్నట్టయితే నేను ప్రతిరోజు మార్నింగ్ ఫైవ్ పిఎం ఫైవ్ ఏఎంకి వీడియో రిలీజ్ అయ్యే విధంగా నేను చూసుకుంటాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే పొద్దున ఐదింటికి వదిలి వీడియోని రిలీజ్ చేస్తే ఐదింటి నుంచి రాత్రి పనుకునే వరకు పదింటి వరకు కూడా ఈ వీడియో సర్క్యులేట్ అవుతా ఉంటుంది, జనాలు కనపడదనే ఉద్దేశంతో నేను ప్రతిరోజు మార్నింగ్ ఐదింటికి రిలీజ్ షెడ్యూల్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటా. నెక్స్ట్ వచ్చేసరికి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే టైం టు టైం సో ఇంకో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే టైం టు టైం వీడియోస్ని దానికి తగినటువంటి కంటెంట్ తగినటువంటి వీడియోస్ రిలీజ్ చేయలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నీట్ అనే ఎగ్జామ్, సియూఈటీ అనే ఎగ్జామ్, అదేవిధంగా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎంసెట్ లాంటివి వీటి గురించి నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటా. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్, ఎట్లాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా time to time videos release చేస్తూ ఉంటే మనకి సబ్స్క్రైబర్స్ అనేది వస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనం పెడతా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఈ తప్పు చేయొద్దు. టైం టు టైము మీ కంటెంట్కి తగినటువంటి వీడియోని రిలీజ్ చేస్తూ ఉండండి, ఓకేనా? అది మాత్రం పాయింట్ మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారో వారికి కొన్ని టిప్స్ ఇస్తూ ఉంటా. రెండు గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను రెండు సంవత్సరాలు కాదు ఐదు సంవత్సరాల నుంచి నేను ఈ కెమెరా ముందు మాట్లాడడం, ఇంటరాక్ట్ అవ్వడం ఇవన్నీ చేస్తా ఉన్నప్పటికీ కూడా అఫీషియల్గా యూట్యూబ్ రెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశా. సో మీకు కొన్ని టిప్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఓకేనా? అందులో ఫస్ట్ ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఎంచుకోండి. సో ఎడ్యుకేషన్ గురించి చేస్తారా, వంటల ఛానల్ చేస్తారా, ట్రావెలింగ్ చేస్తారా, లేకపోతే ఇంకోటి చేస్తారా ఇంకోటి చేస్తారా అని మీ ఇష్టం. కానీ కంటెంట్ని దాటి వెళ్ళవద్దు. ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ చేయండి. ఎడ్యుకేషన్ ఛానల్లో వంటలు పెట్టొద్దు. వంటలు పెట్టిన తర్వాత దాని గురించి మళ్ళీ పాలిటిక్స్ గురించి పాలిటిక్స్ గురించి చెప్పొద్దు. మీ ఛానల్ ఏంటి, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ గురించి ఫుల్ వీడియోస్ చేసే ప్రయత్నం చేయండి. మిక్సింగ్ చేయొద్దు. కంటెంట్ మిక్సింగ్ చేసి మీ యొక్క ఛానల్ యొక్క ఐడెంటిటీని లాస్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో పాయింట్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో జనాలు ఏమనుకుంటారు, అరే మనం కెమెరా ముందు మాట్లాడుతా ఉన్నాం ఎవడు ఏమనుకుంటాడు అని అనుకుంటారు. ఇవన్నీ వద్దు. మనం సక్సెస్ అవ్వాలనుకుంటే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారని వదిలేయండి. ఖచ్చితంగా ఒక మంచి కంటెంట్ అందించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాడ్ కామెంట్స్ భయపడొద్దు. బ్యాడ్ కామెంట్ బ్యాడ్ కామెంట్స్ భయపడి కొంతమంది ఈ యొక్క కామెంట్ బాక్స్ ఏదైతే ఉంటుందో ఆ కామెంట్ బాక్స్ని ఆఫ్ చేస్తూ ఉంటారు. మీరు ఆఫ్ చేస్తే మీ ఛానల్ చాలా లాగ్ అయిపోయింది. దయచేసి కామెంట్ బాక్స్ని ఆఫ్ చేయొద్దు. ఎందుకంటే ఎక్కువ కామెంట్స్ పెట్టడం వల్ల యూట్యూబ్ అల్గారిథం ప్రకారం జనాల్లో ఎక్కువ మందికి మీ వీడియో రీచ్ అయ్యే అవకాశం. బాక్స్ని ఆఫ్ చేస్తారో ఆ అల్గారిథం అంతా కూడా స్పాయిల్ అయిపోద్ది. కాబట్టి ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉన్నారో వాళ్ళని బ్లాక్ చేయండి తప్పించి మీరు కామెంట్ బాక్స్ని ఆఫ్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసరికి సో డైలీని డైలీ వీడియోస్ని పోస్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ తప్పు మాత్రం ఎవరు చేయకుండా ఉండొద్దు. కనీసం వారంలో మూడు వీడియోలు లేదా డైలీ కుదిరితే డైలీ ఒక వీడియో పోస్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది మాత్రం మాస్టర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సో మాక్సిమం వీడియోస్లో మీ ఫేస్, మీ ఓన్ వాయిస్, మీ ఓన్ కెమెరా ఉండేటట్టుగా చూసుకోండి. అంతే తప్పించి వేరే టిక్ టాక్లో వీడియోస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ చేయడం, సినిమా పాటలు తీసుకొచ్చి పోస్ట్ చేయడం, లేకపోతే వేరే వేరే ప్రోగ్రామ్స్ మొత్తం తీసుకొచ్చి మీ ఛానల్లో పెట్టుకుని ఈ తప్పులు చేయొద్దు. మీ ఓన్ వాయిస్, మీ ఓన్ కంటెంట్, మీ ఓన్ కెమెరా, ఈ మూడు పాయింట్లు చేస్తే మీ యూట్యూబ్ ఛానల్కి అసలు ఎటువంటి డోకా ఉండదు. ఎక్సలెంట్గా మానిటైజేషన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి వేరే వాళ్ళ కంటెంట్ అసలు దయచేసి పొరపాటును కూడా పెట్టొద్దు. కాపీ రైట్స్ పడతాయి. అదేవిధంగా మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. సో గైస్, చాలా మందికి మీలో మానిటైజేషన్ అంటే ఏంటో తెలియదు. సో మానిటైజేషన్ అంటే ఏం లేదు, సింపుల్ గా యూట్యూబ్ యూట్యూబ్ నుంచి మీరు డబ్బులు సంపాదించాలంటే మీ యొక్క మానిటైజేషన్ అనేది అయిపోవాలి. మానిటైజేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, అదేవిధంగా నాలుగు వేల గంటలు మీ ఒక ఛానల్ చూసి ఉండాలి విత్ ఇన్ వన్ ఇయర్లో. ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్లో నాలుగు వేల గంటలు ఎప్పుడో వచ్చేసింది, కానీ ఏంటంటే బ్యాక్ వీడియోస్ అంటే వన్ ఇయర్లో నాలుగు వేల గంటలు రావాలి కదా, నాది వన్ ఇయర్ కాకుండా ఇది మిస్లీడ్ అయిపోవడం వల్ల చాలా వాచ్ అవర్స్ దాదాపుగా వెయ్యి వెయ్యి గంటలు నాది వృధా అయిపోయింది. So whatever it is time to time చేయాలి కాబట్టి ఇదంతా ఓకే. సో మానిటైజేషన్ అంటే అంతే గైస్, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన R K education YouTube channel subscribe చేసుకోండి. Thank you.